బాహుబలి, ట్రిపుల్ ఆర్ లాంటి సినిమాలతో మన భారతీయ ధర్మాన్ని, మన ఎమోషన్స్ని ప్రపంచం మొత్తం చూపించిన డైరెక్టర్ ss rajamouli గారు. ఆయన సినిమాలు చూస్తే మన కల్చర్ మీద ఆయనకెంత పట్టుందో అర్థమవుతుంది. కానీ ఆయన ఒక ఇంటర్వ్యూలో నేను నాస్తికుడిని అని చెప్పినప్పుడు చాలామంది ఆశ్చర్యపోయారు.
రకంగా చెప్పాలంటే నాస్తికులే,
నా, నా, లేదు, నమ్మకం లేదు.
నాన్ బిలీవర్ ఆఫ్ గాడే.
ఉమ్.
ఇంత గొప్పగా దేవుళ్ళని, పురాణాలని చూపించే వ్యక్తి దేవుడిని నమ్మకపోవడం ఏంటి? అసలు ఇది ఎలా సాధ్యం? ఫ్రెండ్స్, నిజానికి హిందుత్వం లేదా సనాతన ధర్మం అనేది కేవలం గుడికి వెళ్ళి దండం పెట్టుకోవడం మాత్రమే కాదు. హిందుత్వం అనేది ఒక మతం కాదు, అది ఒక జీవన విధానం. ఇందులో మనిషి స్వభావానికి తగ్గట్టుగా ఆ పరమసత్యాన్ని చేరుకోవడానికి నాలుగు ప్రధానమైన మార్గాలున్నాయి. రాజమౌళి గారు నాస్తికుడని చెప్పుకోవడం వెనుక కూడా ఈ నాలుగు మార్గాల్లో ఒక లోతైన అర్థం ఉండొచ్చు. ఈరోజు వీడియోలో bhagavad gita మరియు పతంజలి యొక్క సూత్రాల ప్రకారం రాజయోగం, కర్మయోగం, భక్తి యోగం మరియు జ్ఞానయోగం గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఇవి తెలిస్తే మీ లైఫ్ని మీరు చూసుకునే కోణమే మారిపోతుంది. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ నాలుగు యోగాలు, ధర్మం మరియు మన ఇతిహాసాల గురించి ఇంకా లోతుగా తెలుసుకోవాలనుకుంటున్నారా? ముఖ్యంగా రామాయణంలోని అద్భుతమైన ఘట్టాలు, మన సంస్కృతికి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలు మీకు రోజు మీ వాట్సాప్లోనే రావాలంటే కింద డిస్క్రిప్షన్లో మరియు పిన్ చేసిన కామెంట్లో ఒక లింక్ ఇచ్చాను. అది రామాయణం వాట్సాప్ ఛానల్ లింక్. వెంటనే ఆ లింక్ క్లిక్ చేసి ఛానల్ని ఫాలో అవ్వండి. మన సనాతన ధర్మం గురించి ఎన్నో తెలియని విషయాలు అక్కడ రోజు షేర్ చేస్తున్నారు, మిస్ అవ్వకండి. నమస్తే, నేను మీ Wisdom for you. ముందుగా ఒక విషయం క్లియర్ చేసుకుందాం. ఈ నాలుగు మార్గాలని యోగాలు అంటారు. యోగం అనగానే చాలామందికి కాళ్ళు చేతులు మెలికలు తిప్పే ఎక్సర్సైజులు గుర్తొస్తాయి. అది కేవలం శారీరక ఆరోగ్యం కోసం చేసే హఠయోగం. కానీ అసలైన యోగం అనే పదార్థానికి అర్థం కలయిక. దేనితో కలయిక? మనలోని చిన్న అనే నేను ఆ పరమాత్మ అనే పెద్ద అనే నేనుతో కలవడమే యోగం. సింపుల్గా చెప్పాలంటే మనలోని దివ్యత్వాన్ని మనం తెలుసుకోవడమే యోగం. అందరూ ఒకేలా ఉండరు కదా. కొందరు చాలా ఎమోషనల్గా ఉంటారు, కొందరు చాలా ప్రాక్టికల్గా పని చేసుకుంటూ పోతారు, కొందరు ప్రతిదీ లాజికల్గా ఆలోచిస్తారు, కొందరికి మెడిటేషన్ అంటే చాలా ఇష్టం. మన ఋషులు ఎంత గొప్ప సైకాలజిస్టులు అంటే ఈ నాలుగు రకాల మనుషుల కోసం గమ్యాన్ని చేరడానికి నాలుగు వేరువేరు హైవేలు వేశారు. అవే కర్మయోగం, భక్తి యోగం, రాజయోగం మరియు జ్ఞానయోగం. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి క్లియర్గా చూద్దాం. మొదటిది కర్మయోగం. ఇది యాక్షన్ ఓరియంటెడ్ పీపుల్ కోసం. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పిన ఫేమస్ డైలాగ్ మీకు తెలిసి ఉంటుంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన.
అంటే ఫలితం మీద నీకు ఎలాంటి అధికారం లేదని. ఇదే కర్మయోగానికి ఫౌండేషన్. మనం పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం. కానీ మనం చేసే ప్రతి పని వెనుక ఒక స్వార్థం ఉంటుంది. నేను ఈ పని చేస్తే నాకేంటి లాభం అని ఆలోచిస్తాం. కానీ కర్మయోగి అలా కాదు. తాను చేసే ప్రతి పనిని భగవంతుడికి ఒక పూజలాగా చేస్తాడు. ఉదాహరణకు బార్డర్లో నిలబడ్డ సైనికుడు నేను దేశం కోసం డ్యూటీ చేస్తున్నా, నా ప్రాణం పోయినా పర్లేదు అని నిస్వార్థంగా పనిచేస్తూ ఉంటాడు. చూశారు కదా, అదే కర్మయోగం. ఇంట్లో అమ్మ మన కోసం ఏ లాభం ఆశించకుండా వంట చేస్తుంది, అది కర్మయోగం. మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా, డాక్టర్ అయినా, స్టూడెంట్ అయినా మీ పనిని మీరు సీరియస్గా, ఫలితం గురించి టెన్షన్ పడకుండా ఒక బాధ్యతగా చేస్తే మీరు కర్మయోగి అయినట్టే. ఈ దారిలో వెళ్ళేవాడికి గుడికి వెళ్ళి గంటలు గంటలు పూజలు చేయాల్సిన అవసరం లేదు. వాడు చేసే పనే వాడికి పూజ, వాడు చేసే పనే వాడికి దేవుడు లాంటివాడు. ఎప్పుడైతే మనం చేసే పనిని దేవుడికి అంకితం చేస్తామో అప్పుడు మన మనసులో ఉన్న స్వార్థం, కోరికలు తొలగిపోతాయి. దీనివల్ల చిత్తశుద్ధి జరుగుతుంది, ఈగో నశిస్తుంది. ఫలితం గురించి టెన్షన్ లేకుండా ఒక సైనికుడిలా పనిచేయడమే కర్మయోగం. రెండవది మనందరికీ బాగా తెలిసిన అత్యంత సులువైన దారి భక్తి యోగం. ఇది ఎమోషనల్గా ఉండే వాళ్ళ కోసం. వీళ్ళకి లాజిక్లు అనవసరం. కేవలం ప్రేమ, భక్తి, నమ్మకం మాత్రమే ముఖ్యం. భక్తి అంటే ఏంటి? దేవుడితో ప్రేమలో పడిపోవడం. మీరు దేవుడిని ఒక తండ్రిలా, తల్లిలా, స్నేహితుడిలా లేదా ప్రేమికుడిలా అయినా ప్రేమించవచ్చు. భక్తి యోగంలో కీలకమైనది శరణాగతి. అంటే నాకు ఏం తెలీదు స్వామి, నా జీవితం నీ చేతిలో పెడుతున్నా, నువ్వు ఎలా నడిపిస్తే అలా నడుస్తా అని పూర్తిగా దేవుడికి సరెండర్ అయిపోవడం. హనుమంతుడు శ్రీరాముడికి ఎలా సరెండర్ అయ్యాడో, మీరాబాయి కృష్ణుడి ప్రేమలో ఎలా మునిగిపోయిందో, ఇవన్నీ భక్తి యోగానికి బెస్ట్ ఎగ్జాంపుల్స్. ఈ మార్గంలో ఉన్న వాళ్ళకి దేవుడి మీద ఎంత ప్రేమ ఉంటుందంటే వాళ్ళు దేవుడి కోసం ఏడ్చేస్తారు, నవ్వేస్తారు. వాళ్ళకి ప్రపంచంతో అస్సలు సంబంధం ఉండదు. వీళ్ళకి భగవంతుడు చాలా త్వరగా కనెక్ట్ అవుతాడు. ఎందుకంటే ఇక్కడ అహంకారం జీరో అయిపోతుంది. bhagavad gita పన్నెండవ అధ్యాయం పదమూడవ శ్లోకం నుండి ఇరవై శ్లోకం వరకు శ్రీకృష్ణుడు భక్తి యోగం యొక్క గొప్పతనాన్ని వివరిస్తాడు. ఎవరైతే తమ మనసుని పూర్తిగా దేవుడి మీద లగ్నం చేస్తారో వాళ్ళు దైవానుగ్రహాన్ని పొందుతారు. భక్తి యోగం అంటే కేవలం పూజలు చేయడమే కాదు సుమా, ప్రార్థన, నామస్మరణ మరియు సేవ ద్వారా తన హృదయాన్ని దేవునికి అర్పించడం. అంతేకాదు, సాటి మనుషుల్లో, జంతువులో కూడా దేవుణ్ణి చూస్తూ అందరినీ ప్రేమించడమే నిజమైన భక్తి యోగం. ఇది మనిషిలో ఐక్యతను మరియు కరుణను పెంచుతుంది. మూడవది రాజయోగం. దీనిని రాయల్ పాత్ అంటారు. ఇది కొంచెం కష్టమైన దారి, సైంటిఫిక్ దారి. ఇది మనసుని కంట్రోల్ చేసే మార్గం. మీరు గమనించారా, మన మనసు ఎప్పుడూ ఒక కోతి లాంటిది. ఒక క్షణం కూడా కుదురుగా ఉండదు. ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన, గతాన్ని తలుచుకుంటూ బాధపడడం లేదా భవిష్యత్తు గురించి భయపడడం.
bhagavad gita ఆరవ అధ్యాయంలో పదకొండవ శ్లోకంలో చెప్పినట్లుగా రాజయోగం అంటే క్రమశిక్షణతో మనసుని నిశ్చలంగా ఉంచడం. దీని గమ్యం మన consciousness ని పెంచుకుని దైవంతో ఏకమవడమే. దీని గురించి పతంజలి మహర్షి తన యోగ సూత్రాల్లో క్లియర్గా చెప్పారు. దీనినే మనం అష్టాంగ యోగం అంటాం. ఆ ఎనిమిది మెట్లేంటో చూద్దాం. యమ అంటే అహింస, సత్యం వంటి నైతిక నియమాలు. నియమ అంటే మన శుభ్రత, సంతోషం వంటి స్వీయ క్రమశిక్షణ, సెల్ఫ్ డిసిప్లైన్. ఆసన శరీరాన్ని దృఢంగా ఉంచే భంగిమలు. ప్రాణాయామం శ్వాస నియంత్రణ అంటే బ్రీత్ని కంట్రోల్ చేసుకోవడం. ప్రత్యాహారం బయట విషయాల నుండి ఇంద్రియాలను వెనక్కి తీసుకోవడం, విత్డ్రాల్ ఆఫ్ సెన్సెస్. ధారణ ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్. ధ్యానం ధ్యానం అంటే మనకందరికీ తెలిసిన మెడిటేషన్. సమాధి దైవంతో లేదా విశ్వంతో ఏకమవ్వడం. ఎవరైతే గంటల తరబడి కదలకుండా కూర్చొని ఆలోచనలు ఆపేసి శూన్యంలోకి వెళ్ళిపోతారో వాళ్ళు రాజయోగులు. రాజయోగం ఏం చెప్తుందంటే నీ మనసుని నువ్వు కంట్రోల్ చేసుకోగలిగితే నువ్వు ఈ విశ్వాన్ని జయించినట్టే. ఇది చాలా కష్టమైన ప్రాక్టీస్, కానీ మనసుని జయించడానికి ఇదే బెస్ట్ మార్గం. ఇక నాలుగవది మరియు చాలా ముఖ్యమైనది జ్ఞానయోగం. ఇక్కడే మనం వీడియో స్టార్టింగ్లో మాట్లాడుకున్న రాజమౌళి గారి పాయింట్కి కనెక్ట్ అవుతాం. జ్ఞానయోగం అంటే బుద్ధి ద్వారా, లాజిక్ ద్వారా సత్యాన్ని తెలుసుకోవడం. ఇది ఇంటలెక్చువల్స్ మరియు ఫిలాసఫర్స్ కోసం. ఇక్కడ గుడ్డి నమ్మకాలుండవు, కేవలం సత్యాన్ని వెతకడమే ఉంటుంది. ఈ దారిలో వెళ్ళేవాడు ఏదీ గుడ్డిగా నమ్మడు. దేవుడున్నాడా? ఉంటే ఎక్కడున్నాడు? అసలు నేనంటే ఎవరు? నా శరీరం అంటే నేనేనా? నా మనస్సు నేనా? అంటూ ఇలా ప్రతిదాన్ని ప్రశ్నిస్తూ ఉంటాడు. bhagavad gita నాలుగో అధ్యాయంలో ముప్పై ఎనిమిదో శ్లోకంలో శ్రీకృష్ణుడు ఏమంటాడంటే, జ్ఞానంతో సమానమైన పవిత్రమైనది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. జ్ఞానయోగం ద్వారా అజ్ఞానాన్ని తొలగించి మోక్షాన్ని పొందవచ్చు. జ్ఞానయోగి ఎప్పుడు ఒకటే ఆలోచిస్తాడు, నేనెవరు? శాశ్వతమైన ఆత్మ వేరు, నశించిపోయే శరీరం వేరు అనే సత్యాన్ని తెలుసుకోవడానికి వేదాలను, ఉపనిషత్తులను చదువుతూ తనను తాను ప్రశ్నించుకుంటూ ఉంటాడు. హిందుత్వంలో ఉన్న బ్యూటీ ఏంటంటే దేవుడిని ప్రశ్నించే హక్కు కూడా మనకుంది. నేను నమ్మను అని చెప్పే స్వేచ్ఛ కూడా ఉంది. ఒక నాస్తికుడు నిజాయితీగా సత్యాన్ని వెతుకుతూ ఉంటే అతను కూడా తెలియకుండా జ్ఞానయోగ మార్గంలో ఉన్నట్టే. బహుశా రాజమౌళి గారు భక్తి మార్గంలో లేదా కర్మకాండంలో నమ్మకం లేక నాస్తికుడిని అని చెప్పి ఉండొచ్చు. కానీ ఆయన తన సినిమాల ద్వారా చేస్తున్న పని, ఆయన ఆలోచన విధానం చూస్తే ఆయన ఒక రకమైన అన్వేషణలో ఉన్నట్టే అనిపిస్తుంది. శంకరాచార్యుల వారు నడిచిన దారి ఇది. ఇది చాలా కష్టమైన దారి, కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే ఇక్కడ మన సొంత నమ్మకాలని మనమే ప్రశ్నించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మన సనాతన ధర్మం ఎంత విశాలమైనదో. నువ్వు పనిచేసే వాడివైతే కర్మయోగం, ప్రేమించే వాడివైతే భక్తి యోగం, మెడిటేట్ చేసే వాడివైతే రాజయోగం, ఆలోచించే వాడివైతే జ్ఞానయోగం. గమ్యం ఒక్కటే, కానీ దాని దారులు వేరు. చాలాసార్లు మనం ఈ నాలుగింటిని కలిపి కూడా పాటిస్తాం.
మరి మీ స్వభావానికి ఏ దారి సూట్ అవుతుందని మీరు అనుకుంటున్నారు? మీరు భక్తిపరులా, కర్మజీవులా లేదా జ్ఞాన మార్గంలో ఉన్నారా? కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన కల్చర్ గురించి ఇంకా డీప్గా తెలుసుకోవాలనుకునే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.
మన ధర్మంలోనే, హిందూ ధర్మం కర్మయోగం, భక్తి యోగం, రాజయోగం, జ్ఞానయోగం.
అవును.
అందులో భక్తి యోగంలో ఒక్క దాంట్లోనే దేవుడు ఉన్నాడండి.
అవును.
కర్మయోగంలోనూ రాజయోగంలోనూ జ్ఞానయోగంలోనూ దేవుడు లేడు.
మిగతా వాటిలో లేడు లేడు.
సో హిందూ ధర్మంలోనే నాస్తికత్వం ఉంది నా నా ఉద్దేశం అండి.
అవును.
నేను అంత నేను సూపర్ ఇంటెలిజెంట్ ఏం కాదు, బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో.
అదే మీ మీ
సో ఆ కర్మయోగాన్ని పట్టుకొని.